వాడే చేస్తాడు అది రెడ్డి గారు పోలీస్ కంప్లైంట్ ఎన్ని సార్లు సాధించాము ఆఫీస్లో ఆత్మహత్య ప్రయత్నం చేసుకున్నాను కాకినాడ మీ టీవీ ఫైవ్ కూడా వచ్చా ఉంటుంది హైకోర్టులో కూడా చేసుకున్నాను సార్ హైకోర్టులో ఆత్మహత్య ప్రయత్నం లేపక్క మీద వేడి పెట్టుకుంటే అందరూ పిలిచి కవర్ చేసి నా మా చేత బలవంతంగా సంతకాలు తీసుకొని ఎదురు డాక్యుమెంట్ మాయం చేశారంటే లాకర్లో నుంచి లాకర్ అండి బ్యాంక్ లాకర్లో నుంచి ఎంతకన్నా ప్రభుత్వం ఎలా అండి ఆడపిల్ల పోతుందా పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్ళి నాకు ఆ బ్యాంక్ మీద ఆ అరెట్టికన్నా అరెస్ట్ చేయాలండి ఆడేలాగ ఎంత మంచి జీవితాలతో ఆడుకుంటున్నాడో అది అన్నాడండి నువ్వు ఏ ప్రభుత్వం ఏం పేకరాడు తెలియజేశం వచ్చింది స్వచ్ఛమైన పాలన అంటే ఆయన ఎంత చెప్పారండి ప్రజలు నా దగ్గరికి రాలేరు నేను మీడియాతో మాట్లాడితే ప్రజలకి చెప్పినట్టే నేను చెప్తున్నాను సార్ మీ ప్రభుత్వం చాలా ఇది మీ మాటలను ముచ్చరు నేను ప్రతిదీ చూస్తుంటాను కళ్యాణ్ గారు మీరు మాట్లాడు మాకు ఎక్కడ అవకాశం దొరుకుతుంది చెప్పండి మీ ఆఫీస్కి రక్కారు నన్ను 3rd సర్ పోలీస్ నిన్న రండి మీకు ఎందుకు చావపోతై ఎక్కడికి వెళ్తారు కోట్లు ఎంత కోట్ల మోసాలు పోలీస్ రేస్ నా వేరే కిచేస్తాను రామ రామ మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్